సార్, ఇప్పుడు గీతాంజలి ఆత్మహత్య ఏదైతే జరిగిందో దానికి కారణం కూడా జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి ఫస్ట్ కాడ నుంచి కూడా ఆ, శవాల రాజ శవ రాజకీయం ఎక్కువ అనేసి అయితే టీడీపీ వాళ్ళు మాట్లాడటం జరుగుతుంది కదా, దాని గురించి మీరు ఏం చెప్తారు?
అక్కడ అక్కడ చనిపోయింది ఒక ఆడకూతురు. తను ఎందుకు చనిపోయింది అని చెప్పేసి అనే దానికి వాళ్ళు సోషల్ మీడియాలో ఏ రకంగా అయితే ట్రోల్ చేశారో, ఆమె ఒక ఆనందంతో తనకి ఈ ఒక ఇంటి పట్టా వచ్చింది అని చెప్పేసి అని తను ఇప్పటి వరకు కూడా ఎక్కడో అద్దె ఇళ్లలో ఎక్కడో ఉండి ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితి నుంచి ఈరోజు తన సొంత ఇంట్లో ఉండేటటువంటి అవకాశం కలిగింది అనేటటువంటి ఆనందంతో ఆమె ఎంతో ఉద్వేగంతో మాట్లాడటం జరిగింది.
E song mixed by.
ఆ ఉద్వేగంతో మాట్లాడిన సందర్భంలో అమ్మఒడి అనేది నాలుగు సార్లు కాదు ఐదు సార్లు వచ్చింది అని చెప్పేసి అనే ఒక మాటని ఆమె ఆ ఉద్వేగంలో మాట్లాడటం జరిగింది. నాలుగు సార్లు మాత్రం అప్పటికే అమ్మఒడి వేశారు, ఐదోసారి వేయలేదు. కానీ ఆ విషయాన్ని పట్టుకొని వాళ్ళు సోషల్ మీడియాలో నానా రకాలుగా నీచాతి నీచంగా ఒక ఎవడైనా సరే అక్క చెల్లెమ్మ ఉంది అని చెప్పేసానంటే, వాడికి తోడబుట్టిన అక్క కానీ చెల్లెలు కానీ ఉంది అని చెప్పేసానంటే దుర్మార్గంగా ఆ రకంగా ఎవడు మాట్లాడు, ఆ నీచంగా మాట్లాడి ఆమెని సోషల్ మీడియాలో అంత అవహేళన చేసే విధంగా దిగజారుడుతనంతో మాట్లాడటం వల్ల ఆమె తన ఆత్మ దెబ్బతిని తన ఆత్మాభిమానం దెబ్బతినటం వల్ల తను ఆత్మహత్యను చేసుకోవడం జరిగింది. కానీ ఇక్కడ ఎక్కడా కూడా ఆమె ఒక పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కాదు, ఆమె ఒక సాధారణమైనటువంటి గృహిణి. ఆ ముఖ్యంగా విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఆ గృహిణి. ఆమెని ఈ రకంగా నీచాతి నీచంగా వాళ్ళు వాళ్ళు సోషల్ మీడియాలో ఏ రకంగా చేయటం, దిగజారుడుతనంతో చేయటం వల్లనే ఆమె చనిపోయింది. కానీ ఇక్కడ ఎవరు కూడా శవరాజకీయం చేయాల్సిన అవసరం లేదు. ఈరోజు వీళ్ళు మాట్లాడే బుద్ధి లేని మాటలకి ఒక చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పేసి అని ఒకసారి ఆలోచన చేసుకోవాలి. కానీ వీళ్ళు ఈ రకంగా శవరాజకీయాలు అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నారు. ఒక సామాన్యమైన మహిళని వాళ్ళు చంపిందే కాకుండా, చావడానికి కారణకులు అయినటువంటి వాళ్లే కాకుండా ఈ రకంగా శవరాజకీయం చేయాల్సినటువంటి అవసరం మాకు లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు కూడా ఎప్పుడు కూడా ఏదైనా సరే ఇబ్బందుల్లో కష్టాల్లో ఉన్నారు అని చెప్పేసి అంటే వారి పట్ల తన సహృదయాన్ని చాటుకునేటటువంటి వ్యక్తి. దానిలో భాగంగానే ఇరవై లక్షల రూపాయలని ఆర్థిక సహాయంగా ఆ కుటుంబానికి అందించినటువంటి గొప్ప మనసున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని కూడా గుర్తు చేసుకోవాలి. నీచమైన రాజకీయాలు పనికిరాదు. ఏదైనా మగాళ్ళలాగా స్ట్రైట్గా రండి, స్ట్రైట్గా వస్తేనే ఎవరికి ఏమి చేతనైతే తేల్చుకోవటం జరుగుతుంది. కానీ ఇట్లా ఎక్కడో ఆనందంతో ఉండేటటువంటి ఒక కుటుంబాన్ని చిన్న భిన్నం ఛిద్రం చేయటం అనేది ఏమైనటువంటి చర్య అని చెప్పేసి అనేది ఈ విషయంగా నేను ఖండిస్తా ఉన్నాను.
సార్, వైఎస్ఆర్సీపీ పార్టీ అంటేనే యువత శవంతో రాజకీయం చేసే పార్టీ అనేసి అయితే వీళ్ళు సోషల్ మీడియాలో ట్విట్టర్ చేయడం జరిగింది.
నాన్ సెన్స్ అండి, అసలు శవ రాజకీయాలు చేయాల్సినటువంటి అవసరం మాకు లేదు. వాడు బుద్ధి లేని వాడు ఎవడో మాట్లాడతాడు, మీరు మమ్మల్ని అడగాల్సిన అవసరం కాదు, అది అది తప్పది. శవ రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు. మంచి చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేస్తూ ఉన్నారు. మంచి చేయడం కోసం కరోనాలోనే ఎక్కడ రాష్ట్రానికి ఆదాయం లేకపోయినా కానీ ప్రతి కుటుంబం ఎక్కడ కూడా ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి అనే ఒక మనసున్న మనిషిగానే ఆయన ఆలోచించబట్టే ఆ రోజు అందరూ చనిపోతా ఉన్నా కానీ ఇంట్లోంచి బయటకు రాకూడదు అని చెప్పేసి అని అన్నా కానీ ఆయన ప్రజలు పడేటటువంటి ఇబ్బందుల్ని తెలుసుకొని వారు ఆ ఇబ్బందులు ఉండకూడదు అని చెప్పేసి అని క్యాలెండర్ ప్రకారం ఆ సంవత్సరంలో సంక్షేమ పథకాలు ఏవైతే ఇవ్వాలనో ఇవ్వాల్సినటువంటి డబ్బున ప్రతి కుటుంబానికి అంది అందించినటువంటి ఘనమైన మనసు ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ శివరాజకీయాలు చేయాల్సినటువంటి మనిషి కాదు. ఆ టైప్ మనస్తత్వం వీళ్ళది, ఆ టైప్ మనస్తత్వం జగన్మోహన్ రెడ్డిది కాదు, ఆ వైఎస్ఆర్ కుటుంబాన్ని కాదు. అడిగినటువంటి ప్రతి వ్యక్తికి, అడగనటువంటి ప్రతి వ్యక్తికి సాయం చేయాలి అని చెప్పేసి అనేటటువంటి మనసున్న వ్యక్తే జగన్మోహన్ రెడ్డి. కానీ వీళ్ళలాగా తుచ్చమైనటువంటి శవరాజకీయాలు చేయాల్సినటువంటి అవసరం ఆయనకు లేదు. అటువంటి మనస్తత్వం కాదు. నీచమైనటువంటి మనిషి, వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి సీటు కోసం సొంత మామనే వాడుకున్నటువంటి వ్యక్తి ఆయనే. అంతేగాని ఇప్పుడు తన బావమరిది ఒక హత్య కేసులో ఇరుక్కొని ఉండుంటే దాన్ని మాఫీ చేయించుకోవడం కోసం ఎవరి కాళ్ళలో పట్టుకున్నాడు? ఈరోజు పొత్తు కోసం కూడా నాలుగు రోజులు ఐదు రోజులు ఢిల్లీలో కూర్చొని చీకట్లో కాళ్ళు పట్టుకొని నీకు ఇన్ని ఇస్తాను, ఇన్ని ఇస్తాను, ఇన్ని ఇస్తానని చెప్పేసి అని వారికి దాసోహమై వారు అడిగినటువంటి సీట్లు కిక్కురు మనకుండా నోరు మూసుకొని వాళ్ళకి అప్పచెప్పి ఇచ్చే పరిస్థితి. ఎక్కడైనా ఎక్కడైనా ఒక పెద్ద పార్టీ అంటే ఆ సంస్థాగతంగా బాగా percentage vote poll percentage vote percentage ఎక్కువ ఉన్నటువంటి ఒక పార్టీ వేరే పార్టీతో పొత్తు పెట్టుకోవాలి అని చెప్పేసి అని అన్నప్పుడు వాళ్ళకున్నటువంటి పోల్ పర్సెంట్ వన్ పర్సెంట్కి లోపే ఉన్నటువంటి ఆ పార్టీ వాళ్ళు నెగోషియేట్ చేయాలి, మాకు ఇన్ని సీట్లు కావాలని చెప్పేసి అని, లేదు మాకు ఇన్ని సీట్లు ఇవ్వండి అని చెప్పేసి అని వాళ్ళు అడగాలి. కానీ ఇతనే వెళ్ళి నేను మీకు మీకు ఇన్ని సీట్లు ఇస్తాను, మీకు ఇది చేస్తాను, మీ డబ్బు పెడతాను, ఇంకోటి పెడతాను, ఇది అని చెప్పేసి అని చెప్పుకొని వాళ్ళ దగ్గరికి పోవటం విచిత్రంగా ఉంది. దీన్ని దిగజారుడుతనం అంటారు. ఈ దిగజారుడుతనంతో రాజకీయం చేసేటటువంటి వ్యక్తి చంద్రబాబు. వీళ్ళు మాట్లాడటం అనేది దెయ్యాలు వేదాలు వల్లించినట్టే ఉంది అని చెప్పేసి అనేది నేను చెప్తాను.
సార్, ఫైనల్గా గీతాంజలి ఆత్మహత్యకు కారకులు ఎవరంటారు?
కారకులు ఎవరు అని చెప్పేసి అంటే సోషల్ మీడియాలో ఎవడైతే ఆ అమ్మాయిని, ఆ కుటుంబాన్ని ట్రోల్ చేసి నీచాతి నీచంగా ఆ అమ్మాయిని అవమానించారో, ఆ అమ్మాయిని చెప్పకూడనటువంటి భాషని, మాట్లాడకూడనటువంటి భాషను వాడారో ఆ దుర్మార్గులే ఈ హత్యకు కారకులు. వారిని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి. శిక్షించే దానికోసం మా ప్రభుత్వం ఖచ్చితంగా చేస్తుంది.
Thanks.